My channel. మనకి ఇది చూసుకోవచ్చు, మనకి అయితే తీసుకోవడం జరిగింది. ఇదైతే కింద అయితే ఆడదోడు ఉంది. మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీ కూడా చూపెడతాను, ఒకసారి చూసుకోండి అండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. మీకు అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలన్నా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. మనం చూసుకోవచ్చు ఆ గేదె కూడా అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఈ రెండు అయితే మనకి 2,46,000 అయితే తీసుకోవడం జరిగింది. అన్నా ఎక్కడి నుండి వచ్చారన్నా? ఎక్కడి నుండి వచ్చారు?
తెలంగాణ
డిస్టిక్
డిస్టిక్ నారాయణపేట.
ఎంతకు తీసుకున్నాం రెండు గేదెలు?
రెండు ఎంత?
1.46.
1.46, 1.50, 2.50 పెట్టు.
2 2.56, 2.56కి అయితే తీసుకోవడం జరిగిందండి.
50.
మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
46.
సార్ మీకు అడ్డర్ క్వాలిటీస్ కూడా చూపెడతాను. ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలని అయితే చూడవచ్చు. ఈ రెండు గేదెలు అయితే 2,46,000కు తీసుకున్నామండి.